అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఐ హేట్ మై వైఫ్ తొంభై నాలుగో భాగం. రచయిత జయ సుజాత గారు. నీకు అలాగే అనిపిస్తుంది కానీ నువ్వేంటి మీ చెల్లెలి వదిలి ఎలా వచ్చావు? మా చెల్లెలి మిస్ అయ్యావా బావా అని శివ సాగదీస్తూ ఉండగానే ఫోన్ వైపు చూసిన అభి ఐసు ఫోన్ ఇలా ఇవ్వు అని సీరియస్గా అంటాడు. అభి రావడం చూసి తన వైపు ఒక లుక్ వేసి మాట్లాడుతున్న ఐసు అతని అరుపులకి బిక్కమొహం వేసుకుని ఫోన్ అభికిస్తూనే ఎందుకు అభి గారు అని అంటుంది. ఫోన్ తీసుకున్న అభి ఉష్ ఒక్క నిమిషం అని ఫోన్ వైపు చూస్తూ బుజ్జి నువ్వు సడన్గా వెనక్కి తిరగకు అని క్లియర్గా స్క్రీన్ వైపు చూసి సైడ్ స్మైల్తో బుజ్జి ఇంకా రెస్ట్ తీసుకో, మార్నింగ్నే లేవాలి కదా అని ఫోన్ కట్ చేస్తాడు. అభి ఫోన్ కట్ చేసిన అయోమయంగా ఫోన్ వైపు చూస్తున్న శ్వేత ఎందుకు వెనక్కి తిరగొద్దన్నాడు అని అక్కడి నుంచే చుట్టూ ఒకసారి తల తిప్పి చూసి తనకెవరూ కనిపించకపోవడంతో అప్పటికే డిన్నర్ కూడా చేయడంతో మళ్ళీ మార్నింగ్ లేవాలని రూమ్లోకి వెళ్ళిపోతుంది. కట్ చేసిన ఫోన్ పక్కనే పెట్టి తన వైపే చూస్తున్న అందరినీ చూసి అద్విత్ను ఒడిలోకి లాక్కొని ఏంటన్నట్టుగా కళ్ళెగరేస్తాడు. అంత సడన్గా ఎందుకు అరిచావురా, ఫోన్ ఎందుకు కట్ చేసావు అని విజయ్ అనగానే వాడు శ్వేత దగ్గరికి వెళ్ళాడు. వాడా అని వీళ్ళు మాట్లాడుకుంటూ ఉండగానే నాకు అదంతా అనవసరం అభి గారు, నేను ఇంకా శ్వేతతో మాట్లాడాలనుకున్నా, అలా ఎలా కాల్ కట్ చేస్తారు? దాన్ని గోరింటాకు తీయగానే వాటర్తో కడగకుండా ఆయిల్ అప్లై చేయమని ఇలా కొన్ని టిప్స్ చెప్పాలనుకున్నా, మళ్ళీ కాల్ చేసి నా ముందు పెట్టండి అని అలకగా అంటుంది యేసు. అయితే ఆ టిప్స్ మీ అన్నయ్యకి చెప్పు, వాడు చెప్తాడు. అన్నయ్య అన్నయ్య ఎలా చెప్తాడు? అన్నయ్య నెంబర్ అది బ్లాక్ చేసిందిగా, అయినా దానికి వేరెవరితోనో పెళ్లి జరగబోతుందనే బాధలో ఉన్నాడు వాడు. కానీ మీ అన్న అక్కడే ఉన్నాడు, ఇంకా కాల్ ఎందుకు, డైరెక్ట్గా చెప్తాడులే, అన్నయ్య అక్కడెందుకు ఉంటాడని ఐసు అంటుండగానే రంజిత్ వెళ్ళాడా అక్కడికి అని ఆశ్చర్యంగా అడుగుతాడు శివ. అవును, మీ చెల్లికి ఇంకా అర్థం కాలేదని ఐసు తలపై చిన్నగా తట్టి ఫోన్లో శ్వేత వెనుక ఉన్న గోడ వెనుక దాక్కున్నాడు అని అభి అనగానే ఆఖరికి నోరులేని మా అన్నయ్యను రాజాలాగా మెయిన్ గేట్ దాటి వెళ్లాల్సిన అత్తింటికి ఇలా గోడలు దూకి గోడల వెనక దాక్కునే పరిస్థితి తెచ్చారు మీ అన్నా చెల్లెలు కలిసి. పాపం మా అన్నయ్య అని ఎంత కన్ఫ్యూజ్ అవుతున్నాడో, ఎంత బాధపడుతున్నాడో, వాడికి నేను కూడా హెల్ప్ చేయలేకపోతున్నా అని ముక్కు ఎగబిలుస్తూ అంటుంది ఐసు. నిజంగా వెళ్ళాడా వాడు ఇంత నైట్ ఒక్కడే ఈ ఊరు నుంచి వేరే ఊరు అని విజయ్ గట్టిగా అంటుంటే విజయ్ స్లో పెళ్లి కొడుకుని చేశాక అలా పులిమేర దాటకూడదని పెద్దవాళ్ళు అంటారు. ఇప్పుడు ఆ మాట మన వాళ్ళలో ఎవరికి తెలిసినా నిప్పుల మీద ఉప్పు వేసినట్టే చిటపటలాడతారు అని చిన్నగా శివ అంటూ నేను ఒకసారి వాడు రూమ్కి వెళ్ళి చూసొస్తా, అయినా అలా ఒక్కడే ఎలా వెళ్ళాడు, నన్ను పిలిస్తే నేను తీసుకుని వెళ్ళేవాడిని కదా అని అనుకుంటూనే శివ లోపలికి వెళ్తాడు. డాడీ how is it అని అద్వి చిరునవ్వుతో తన చేతిని చూపించి అడుగుతుంటే నైస్, కానీ చాలా లేట్ అయింది, ఇంకా పడుకోవాలి నువ్వు అని విజయ్ చేతిలో ఉన్న అద్వి నిద్రపోవడం చూసి ఇద్దరినీ చూసి లోపలికి తీసుకుని వెళ్ళిపోతాడు. అభి నిద్రపోతున్న పాపని బెడ్పై పడుకోబెట్టి అద్విని తీసుకుని బాత్రూమ్ తీసుకుని వెళ్ళబోతున్న అభి దగ్గరికి కీతు వస్తుంది. అన్నయ్య వాడికి హ్యాండ్స్ వాష్ చేయకండి అని అనగానే మరి వాష్ చేయకపోతే బెడ్కి అయిపోతుంది కదా కీతు. అవును కానీ కడగకూడదు అని తనే అద్వి చేతికున్న గోరింటాకు తన గోరింటాకు పోకుండా మొత్తం తీసి ఇప్పుడు క్లాత్తో తుడిచి ఈ ఆయిల్ని లైట్గా అప్లై చేసి పడుకోబెట్టండి, వాడు పడుకున్నాక డిన్నర్కి బయటకు వచ్చేయండి అన్నయ్య అని చెప్పి డోర్ దగ్గరికి వేసి బయటకు వెళ్ళిపోతుంది కీతు.
కొద్దిసేపటికి అభి బయటికి రావడం చూసి ఏంటి ఉన్నాడా అని అడుగుతాడు శివని. లేదన్నట్టు తల ఊపుతాడు శివ. సరే మీకు ఆకలి వేయడం లేదా అని ఐసు వాళ్ళ వైపు చూసి అడుగుతాడు అభి. ఎందుకు వేయడం లేదు, ఎలకలు ఇప్పటి వరకు వాకింగ్ చేసి ఇప్పుడే రన్నింగ్ కూడా స్టార్ట్ చేశాయని అన్న ఐసు మాటలకు సరే రా శివ వీళ్ళకి వెళ్ళి ఫుడ్ తెద్దామని రాజుని కూడా తీసుకొని ముగ్గురు లోపలికి వెళ్ళిపోతారు. అన్నయ్య ఇంకా రాలేదేంటన్నట్టు దక్ష బయటికి చూడడం చూసిన ఐసు డైరెక్టర్ గారు ఒకసారి ఆనంద్ బ్రోకి కాల్ చేయండి, ఇంకా రాలేదు కదా అని అంటుంది. సరే అని విజయ్ ఆనంద్కి కాల్ చేయడంతో వెంటనే లిఫ్ట్ చేసిన ఆనంద్, విజయ్ చెప్పు దక్ష ఏం చేస్తుంది, నా కోసం చూస్తుందా అని ఆనంద్ అడుగుతుంటే ఎక్కడున్నాడు అన్నట్టు చెవులు రిక్కించి తన వైపే ఆత్రంగా చూస్తున్న దక్షని ఒకసారి చూసి ఇంకా రాలేదు, ఎక్కడున్నావు ఆనంద్ అని అడుగుతాడు. నాకు ఇక్కడే బాగా లేట్ అయిపోయింది విజయ్, ఇంకా ఇప్పుడు ఇప్పుడు రానా, ఇంటికి వెళ్ళి పొద్దుటే రానా అని చూస్తున్నా, కానీ దక్ష ఒక్కతే ఉండగలదా అని ఆలోచిస్తున్నా అని ఆనంద్ అనగానే ఇప్పుడు వద్దులే, ఇక్కడ మేమంతా ఉన్నాం కదా, నువ్వేం కంగారు పడకని చెప్పిన విజయ్ దక్ష ఫేస్లో మారుతున్న ఎక్స్ప్రెషన్స్కి చిన్నగా నవ్వుతూ పొద్దుట మాత్రం త్వరగా వచ్చేయని కాల్ కట్ చేసి ఐసు తను ఇంకా సిటీలోనే ఉన్నాడు, ఇంత మిడ్ నైట్ ఎందుకు వస్తాడు, వద్దని చెప్పా అని శివ అనడంతో అదే కరెక్ట్, మార్నింగ్ త్వరగా రమ్మని చెప్పారు కదా అని విజయ్ని అడిగి దక్ష వైపు తిరిగి నువ్వెక్కువగా ఏమీ ఇబ్బంది పడకు దక్ష, మేమంతా ఉన్నాం కదా అని ఐసు అనగానే మనసులోని ఆనంద్ని బండ తిట్లు తిట్టుకుంటున్న దక్ష ఐసు అలా అనగానే చిన్నగా నవ్వి ఊరుకుంటుంది. ఈలోపు అభి వాళ్ళు రాగానే ఐసు పక్కన అభి ఒక ప్లేట్ పట్టుకొని కూర్చుంటే కీతుకి శివ, రాజు, అను దగ్గర కూర్చొని అయ్యో మరి మీకెలా అని అను దక్షని చూసి అంటుంటే నేనున్నా కదా మే హూనా అని చెయ్యి పెట్టి చూపిస్తూ ఫుడ్ తేవడానికి లేవబోతున్న విజయ్ గాలి తీసేస్తున్నట్టు వద్దు వద్దు నాకు ఆకలిగా లేదని దక్ష అనడంతో అక్కడ ఉన్న అందరికీ నవ్వు వస్తుంది. మాడిపోయిన విజయ్ ఫేస్ చూసి విజయ్ అంటే ఇబ్బంది పడుతున్నావేమో, నేను నీకు అన్నయ్యనే అవుతా కాబట్టి నేను పెడతా అని శివ అనగానే అయ్యో వద్దండి, నేను గోరింటాకు తీసేసి అప్పుడు నేనే తింటా అని దక్ష అంటున్నా వినని శివ కీతుకి ఒక ముద్ద పెట్టి దక్ష నోటి ముందు కూడా ముద్ద పెడతాడు. ఇబ్బందిగానే శివ చేతి భోజనం తింటున్న దక్షకి కళ్ళు చెమర్చుతాయి. ఏయ్ మరీ అంత ఎమోషన్ అవ్వకు, ఇప్పుడు నువ్వు మా గ్యాంగ్లో చేరిపోయావు కాబట్టి ఈ మొహమాటాలవి పక్కన పెట్టేయని కీతు అంటూ అంటే ఇప్పుడు నాకు ముగ్గురు ఆడపడుచులా అని ఐసు అను దక్షని చూసి మూతి ముడిస్తే ఆడపడుచు కట్నం గట్టిగా ఇవ్వాలి, లేదంటే మా అన్న నిన్ను పెళ్లి చేసుకోడని ఐసు దక్ష నవ్వుతారు. ముందు మనకి వీళ్ళు ఎంత ఇచ్చారో అడుగు కీతు అని అభి అనగానే మీకు మేం భార్యలుగా రావడమే గొప్ప, ఇంకేం కావాలి హీరో గారికి అని ఐసు మూతి తిప్పుతూ అడుగుతూ ఏంటి హీరో గారు ఇలా వెళ్ళి అలా వచ్చేసారని చిన్నగా అంటూ అల్లరిగా కళ్ళెగరేస్తుంది. అభి వైపు చూస్తూ నా పిల్లల మీద బెంగతో వచ్చా అని అభి ఐసుకు పెట్టి తను కూడా తింటుంటే, ఆహా బాగానే కవర్ చేస్తున్నారు, మీరు నా కోసం వచ్చారు, నన్ను మిస్ అయ్యారని నాకు బాగా తెలుసు, ఎక్కువ ఊహించుకోకు, తర్వాత మళ్ళీ బాధపడతావు అని అభి అంటుంటే అభి భుజంపై ఉక్రోషంగా కొట్టిన ఐసు, సరే ఆ మాట మీదే ఉండండి, పొద్దుటేదో కావాలని నా వెంట పడ్డారు కదా, అది మీకు కట్ అని అంటూ, అన్నయ్య విజయ్ గారు అభి గారు మీరంతా రంజిత్ రూమ్లో పడుకోండి, దక్ష ఉంది కదా, మేమంతా ఒక రూమ్లో పడుకుంటాం అని ఐసు అభి వైపు ఇంటెన్స్గా చూస్తూ అంటుంది. తినడం అవ్వడంతో హ్యాండ్ వాష్ చేసుకుంటూ చూద్దాం అన్నట్టుగా అభి చూపు ఉంటే అప్పుడే అభి ఫోన్ రింగ్ అవడంతో ఐసు డ్రెస్కి చేతులు మూతి తుడుచుకొని లిఫ్ట్ చేసిన అభి హాయ్ శామ్ అని నవ్వుతూ మాట్లాడుతూ రూమ్లోకి వెళ్ళిపోతాడు. తన వెనకే శివ విజయ్ వాళ్ళు కూడా వెళ్ళబోతుంటే అభి అన్న శామ్ అన్న పిలుపు మీదే ఉన్న ఐసు దృష్టికి అభి గారని గట్టిగా పిలుస్తుంది ఐసు. ఐసు పిలుపు కాగిన అభి ఫేస్లో సైడ్ స్మైల్ రాగా తల మాత్రమే వెనక్కి తిప్పిన అతను ఐసు వైపే సీరియస్గా చూస్తూ వాట్ అని అంటాడు. ఏంట్రా బావా ఏదో ఫోన్లో బిజీగా ఉన్నాడు కదా నాకు చెప్పు అని శివ అనగానే హిహి అని నవ్విన ఐసు, నువ్వు నీ పాప సంగతి చూసుకో అని చెప్పి ఒక పక్క ఫోన్ మాట్లాడుతూనే ఏంటి అన్నట్టు చూస్తున్న అభి చూపులకి తల వంచి తన కాళ్ళకి చుట్టూ పారానిలా పెట్టుకున్న గోరింటాకు చూపించి నడవలేను నేను, నన్ను రూమ్లో దింపండి అని అంటుంది చేతులు చాపుతూ. మీ అన్నని దింపమను అని చెప్పి వెళ్ళిపోతున్న అభిని చూస్తూ అన్నయ్య వద్దు మీరే తీసుకొని వెళ్ళండి అభి గారు అని మళ్ళీ ఐసు అనేసరికి కాల్ని హోల్డ్లో పెట్టిన అభి వచ్చి ఐసుని రెండు చేతులతో ఎత్తుకొని లోపలికి తీసుకొని వెళ్తాడు. వాళ్ళలా వెళ్ళడం చూసిన గీతు తన వైపే చకోర పక్షిలా చూస్తున్న శివ వైపు చూస్తూ ఏంటన్నట్టుగా కళ్ళెగరేస్తుంది కోపంగా చూస్తూ. నిన్ను కూడా ఎత్తుకోవాలేమో అని అని శివ చిచ్చుబుడ్డిలా వెలిగిపోతున్న కళ్ళతో అనగానే హీ అని నవ్వి రా అని గీతు పిలవగానే అబ్బా నా పిల్ల ఛాన్స్ ఇచ్చింది వదలకూడదు అనుకుంటూ ఎగరేసుకుంటూ గీతు దగ్గరికి వెళ్ళిన శివ ఎత్తుకోవడానికి బెండ్ అవ్వగానే శివ తలపై గట్టిగా ఒకటి మొట్టికాయ వేస్తుంది గీతు. అది చూసిన విజయ్ గట్టిగా నవ్వితే దక్ష మాత్రం అయ్యో అని ఆశ్చర్యపోతూ చెయ్యడ్డు పెట్టుకుంటుంది నోటికి. ఏయ్ ఏంటి అలా కొట్టావు అని తల రుద్దుకుంటూ బొప్పి కట్టేలా కొట్టావు కదే రాక్షసి, ఇప్పుడు నేనేం చేశానని నవ్వుతున్న విజయ్ వైపు సీరియస్గా చూస్తాడు శివ. ఒకసారి నా కాళ్ళు చూడు అని గీతు అనగానే వెర్రి మొహంతో తల రుద్దుకుంటూ కిందకు చూసిన శివ గీతు కాళ్ళకి గోరింటాకు ఉన్న ఐసు పెట్టుకున్నట్టు పారానిలా కాకుండా బొటనవేలుకి మధ్య చుట్టూ పెట్టి అటు ఇటు అరికాలల్లో వెనుక వైపు చందమామలా పెట్టుకున్న గోరింటాకును చూసి తల ఎత్తిన శివ గీతుని చూడగానే నడవలేనంతగా నేను గోరింటాకు పెట్టుకోలేదు కాబట్టి నేను నడవగలను అని అనేసి గీతు చిన్నగా కళ్ళెత్తి నడుస్తూ లోపలికి వెళ్ళిపోతుంది. తన వెనకే శివ కూడా. అందరూ వెళ్ళగా అక్కడ ఇంకా విజయ్ దక్ష మాత్రమే ఉంటే తల వంచుకొని ఉన్న దక్షని చూసిన విజయ్ ఆమె దగ్గరికి వచ్చి నీకు ఓకే అయితే తీసుకుని వెళ్తా అని విజయ్ అనడంతో తలెత్తి విజయ్ కళ్ళలోకి చూస్తుంది దక్ష. ఎత్తుకొని తీసుకొని వెళ్తున్న అభిని చూస్తూ అభి గారు శామ్ ఎవరని సీరియస్గా అడుగుతుంది ఐసు. తను అదే అడుగుతుందని ఎక్స్పెక్ట్ చేసిన అభి లోలోపలే నవ్వుకుంటూ తను నా పర్సనల్ అని అంటాడు. వాట్ అని ఐసు అరవగానే ఏ ఎందుకే అలా కాకిలా అరుస్తావు, చెవులు గల్లు పడిపోయేలా, ఇక్కడ నా కాపురానికే గంటు పడేలా ఉంది, మీ చెవులకేం కాదు కానీ పర్సనల్ ఏంటి అంటే నాకు అన్యాయం చేస్తారా బావా అని ఏడుపుకు సిద్ధంగా ఉన్న ఐసు అనగానే ఏ పర్సనల్ అంటే నా పిఏ అని అర్థమే, ఇప్పుడు ఆ ట్యాప్ విప్పావంటే గ్యారంటీగా కొడతా అని కళ్ళ నిండా నీళ్లు ఊరి ఏడుపుకు సిద్ధంగా ఉన్న ఐసుని చూసి అంటాడు అభి. మీకు పిఏ అంటే మధు కదా, నాకు అబద్ధాలు చెప్తున్నారా? నా ఉసురు నా పిల్లల ఉసురు మీకు ఆ శామ్కి తప్పకుండా తగులుతుంది బావా అని ఐసు ముక్కు ఎగరేస్తూ అనడం చూసి ఉష్ అని అనుకున్న అభి మధు తన పర్సనల్ పని మీద వాళ్ళ ఊరు వెళ్ళాడు, ఒక మూడు నెలలు రాడు, అందుకే మధునే ఈ మూడు నెలలకు గాను నాకు పిఏగా శామ్ని అపాయింట్ చేశాడు, అంతేనా? అంతే అని అభి ఐసుని బెడ్పై పడుకోబెట్టి వెనక్కి తిరుగుతుంటే మీరు ఇక్కడే పడుకోండి బావా అని అంటుంది ఐసు. కుదరదు, ఇంతకు ముందు పౌరుషంతో నువ్వే నన్ను వేరే రూమ్లో పడుకోమని అన్నావు, ఇప్పుడు ఇక్కడే పడుకోమంటున్నావుగా, కుదరదు, వాళ్ళు వచ్చేస్తారు, రారు, నేను వాళ్ళని వేరే రూమ్లో పడుకోమంటా, ప్లీజ్ అభి గారు ఇక్కడే పడుకోండి అని అడ్డుగా వెళ్తున్న కీతుని కీతు అని పిలిచారు అభి గారు. ఇక్కడే పడుకుంటారు, మీరు అమ్మ వాళ్ళ రూమ్లో పడుకోండి అని అంటుంది ఐసు. ఏయ్ వద్దు కీతు, మీరు ఇక్కడే పడుకోండి అని అన్న అభి ఐసు వాళ్ళు ఏమనుకుంటారు అని కళ్ళతోనే ఐసుని కసిరి ఆ రూమ్ నుంచి బయటకి వెళ్ళిపోతాడు అభి. అభి వెళ్ళగానే రూమ్లోకి వచ్చిన కీతు ఏంటే నా అన్నయ్యని బాగా మిస్ అవుతున్నట్టున్నావు అని కళ్ళు ఎగరేస్తూ అల్లరిగా అనగానే నీ బొంద అని పైకి అన్న ఐసు అభి గారు నిజమే చెప్తున్నారా, శామ్ అంటే నిజంగానే పిఏనే కదా, ఈ మధ్య అభి గారు ఎక్కువ ఫోన్లోనే మాట్లాడుతున్నారు, బావా అని ప్రేమగా పిలిచినా వినకుండా వెళ్ళిపోయారని మనసులో అభిని తిట్టుకుంటూ ఉంటుంది ఐసు. సరే ఇదిగో పాపకు గోరింటాకు పెట్టి పడుకో ఇంకా అని అన్న కీతు గిన్నె ఐసు చేతిలో పెట్టి మళ్ళీ మార్నింగే లేవాలి కదా అని నేలపై చాప వేసుకుని కీతు పడుకుంటుంది. చేతిలో ఉన్న గిన్నె పక్కన పెట్టి అది దగ్గరకు వెళ్ళి కూర్చున్న ఐసు అదిరకు గోరింటాకు పెడుతూ ఉంటుంది. అభి చెప్పడంతో పడుకుందాము అని లోపలికొచ్చిన శ్వేతని వాళ్ళ నాన్నమ్మ సత్యవతి గారు పిలుస్తారు. ఏంటి నానమ్మ అని అంటూ శ్వేత కిచెన్ వరకు వెళ్ళిన తనకి ఆవిడ ఉప్పు మిరపకాయలతో దిష్టి తీసి శ్వేతని అక్కడే ఉండమని చెప్పి ఆవిడ అవన్నీ బయట పడేసి వస్తారు. ఆవిడ రాగానే శ్వేతకి వేడివేడి పాలు తాగమని ఇస్తారు. చేతికి గోరింటాకు ఉండడంతో పట్టుకోవడం కుదరదని ఆవిడే మనవరాలికి కొద్ది కొద్దిగా పట్టిస్తారు. నానమ్మ అని ఆవిడను పిలిచి అమ్మ ఈశ్వరి ఆంటీ ఏరి, డాడీ వాళ్ళు కూడా కనిపించడం లేదని శ్వేత అనగానే ఊర్లో ఇంకా పెళ్ళికి పిలవాల్సిన వాళ్ళు ఉంటే వెళ్ళారులే, నువ్వు ఇంకా పడుకో, ఈ నైట్ తప్పితే మళ్ళీ నీకు కార్యం అయ్యేంత వరకు నైట్ నిద్రే ఉండదు అని ఆవిడ మనవరాలితో నవ్వుతూ చెప్పి శ్వేతని రూమ్లోకి పంపి రేపు పొద్దుట వంటకి కావాల్సిన ఏర్పాట్లు అవి చేయడానికి వచ్చిన వంట వాళ్ళకి టీ పెట్టుకుని పెరట్లోకి వెళ్తారు. అదంతా కిటికీలో నుంచి చూసిన రంజిత్ మామయ్య వాళ్ళు లేరని కన్ఫర్మ్ చేసుకున్నాక తను వాళ్ళకి, వాళ్ళు తనకి ముఖపరిచయం లేని చుట్టాలు మాత్రమే ఇంట్లో ఉండడంతో ఎవ్వరికీ అనుమానం రాకుండా చిన్నగా లోపలికి వచ్చిన రంజిత్ శ్వేత వెళ్ళిన రూమ్ దగ్గరికే వచ్చి చుట్టూ ఎవరూ లేకపోవడంతో వేసిన డోర్ సౌండ్ రాకుండా ఓపెన్ చేసి లోపలికి వెళ్ళి డోర్ని గడియ పెడతాడు. అప్పుడే బెడ్పై పడుకున్న శ్వేత ఫోన్లో ఉన్న రంజిత్ పిక్ని కోపంగా చూస్తూ ఉంటే సౌండ్ లేకుండా వెళ్ళి వెనుక నిలబడతాడు. మాట్లాడకుండా అలా సైలెంట్గానే ఫోటోని చూస్తూ ఉన్న శ్వేతని చూసి అంత బాగున్నానా అని అంటాడు చిన్నగా రంజిత్. ఆ మాట విని కంగారుగా పైకి లేచిన శ్వేతను కిందకు దిగనివ్వకుండా ముందుకు వెళ్ళి బెడ్పై కూర్చున్న రంజిత్ ఆశ్చర్యంగా చూస్తున్న శ్వేత కళ్ళవైపే చిటిక వేసి చూస్తూ రేపు పెళ్లి పెట్టుకొని ఈరోజు ఇలా పరాయి వాడి ఫోటోని చూడొచ్చా అని పైకి లేచి కూర్చున్న శ్వేత పెదాలపై చిన్న పెక్కిస్తాడు రంజిత్. దెబ్బకు తేరుకున్న శ్వేత రంజిత్ని చూస్తూ నువ్వు నువ్వు నిజంగా ఇక్కడికి వచ్చావా అని అంటూ వేలు పెట్టి చూపిస్తూ అడుగుతుంది శ్వేత అనుమానంగా. నిజంగా రాకపోతే నిన్ను ఇలా ముద్దు పెట్టుకునే ధైర్యం ఎవడికి ఉంటుంది చెప్పు అని శ్వేతకి ఎదురు తిరిగి ఐవింగ్ చేస్తాడు రంజిత్. నువ్వు ఎలా ఇక్కడికి వస్తావురా అని అతని గుండెలపై చేతులతో కొడుతూ నిన్ను ఎవరైనా ఇక్కడ నాతో పాటు చూస్తే ఏమనుకుంటారు, రేపు పెళ్లి పెట్టుకొని వేరే వాడితో ఉన్నానని అనుకోరు అని అంటూ శ్వేత సీరియస్గా అనగానే కోపంగా పిడికిలి బిగించిన రంజిత్ కొడుతున్న ఆమె చేతుల్ని గట్టిగా పట్టుకొని నిన్ను అనేంత ధైర్యం ఎవడికి ఉందిక్కడ, అయినా నేను వేరే ఎవరినో కాదు నీ బావనే, అయినా నా ఫోటో చూస్తూ సైట్ కొడితే తప్పులేదు గానీ నేను వస్తే ఎవరేమంటారు చెప్పు అని రంజిత్ అంటూ వావ్ గోరింటాకు అని శ్వేత చేతులు చూసిన రంజిత్ ఇక్కడ నా పేరు ఎక్కడుందో చెప్పవే అని అనగానే సూటిగా చూసిన శ్వేత చూపులకి అదే నీ కాబోయే మొగుడిదిలే, అది నీకు అనవసరం అని చేతులు వెనక్కి తీసుకొని మొహాన్ని పక్కకి తిప్పుకున్న శ్వేత చూడు రేపు నాకు ఆనంద్తో పెళ్ళి, ఇలా నువ్వు నా రూమ్లో ఉండడం కరెక్ట్ కాదు అని శ్వేత అంటూ ఉండగానే ఆమె మాటలు ఒక్కసారిగా ఆగిపోతాయి. ఆమె పెదాలను రంజిత్ తన పెదవులతో లాక్ చేయడంతో కొద్దిసేపటికి శ్వేత నుంచి దూరం జరిగిన రంజిత్ నిజంగా నన్ను కాకుండా వేరే వాడితో నువ్వు తాళి కట్టించుకుంటావా అని సూటిగా ఆమె వైపే చూస్తూ కోపంగా అడుగుతాడు రంజిత్. శ్వేత సైలెంట్గా ఉంటుంది. సమాధానం కావాలి శ్వేత, కట్టించుకుంటున్నా కదా, అయినా ప్రేమించిన వాడు అర్ధాంతరంగా వదిలి వెళ్ళిపోతే వేరే వాడితో తాళి కట్టించుకోకుండా ఇంకా ఏం చేయమంటావు? నీ కోసం చూస్తూ మా పేరెంట్స్ని హర్ట్ చేయలేను కదా.
ఏ నమ్మకంతో నీ కోసం నన్ను ఎదురు చూడమంటావు అని సీరియస్గా రంజిత్ని పట్టుకొని అడుగుతుంది శ్వేత. శ్వేతని చూసి నవ్వుతూ చాలా బాగా నాటకాలు ఆడుతున్నారే మీరంతా, ఎవరి ప్లాన్ ఇది? నీదా బావదా? ప్లానా? ఏం ప్లాన్ రా అని కోపంగా అంటున్న శ్వేత మెడ కింద చెయ్యి వేసిన రంజిత్ ఆమెను దగ్గరికి లాక్కొని తనకి ఇంచు దూరంలో ఉన్న ఆమె కళ్ళల్లోకి చూస్తూ, సరే పెళ్లి చేసుకుంటాను అని ఒప్పుకున్నావు కదా, నీ ఇష్ట ప్రకారమే ఈ పెళ్ళికి జరుగుతుందిలే, చేసుకో, all the best to your new life అని నొక్కి అన్న రంజిత్, నేను ఇప్పుడు ఓమన్ వెళ్తున్నా, అక్కడ నా ఫ్రెండ్ ఒకతను నాకు జాబ్ ఆఫర్ చేశాడు. నువ్వు నన్ను వదిలి వేరే ఎవడినో పెళ్లి చేసుకోవడం నీకవుతుందేమో కానీ నీ పక్కన వేరే వాడిని చూస్తూ నేను ఉండలేను ఇక్కడ. అందుకే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. అది నీతో చెప్పి ఆఖరిసారిగా నిన్ను చూసి వెళ్దామనే ఇక్కడికి వచ్చా. మా ఇంట్లో ఎవరికీ కూడా తెలియదు నేను వెళ్తున్నట్లుగా అని అన్న రంజిత్ ఆశ్చర్యపోతూ కళ్ళ నిండా నీళ్ళతో తన వైపే చూస్తున్న శ్వేతని చూస్తూ బెడ్ దిగిన రంజిత్ సైడ్ స్మైల్తో బాయ్ అని అంటూ వెనక్కి తిరిగి వెళ్ళిపోతాడు. కథ కొనసాగుతుంది. మరి రంజిత్ ఇచ్చిన ట్విస్ట్కి మైండ్ బ్లాక్ అయిన శ్వేత ఎలా రియాక్ట్ అవనుంది? నిజంగానే రంజిత్ ఒమన్ వెళ్ళిపోతున్నాడా లేక ఇంకేదైనా కారణం ఉందా? ఇంతవరకు రంజిత్ శ్వేతని పెళ్లి చేసుకోబోతున్నాడని తనకి డౌట్ రాలేదంటారా? మరి ఏం జరగబోతోంది? శ్వేత రంజిత్ల పెళ్లి జరుగుతుందా లేదా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so.